గోవిందా గోవింద. అందరికీ నమస్కారం అండి. సప్త శనివారాల వ్రతంలో మొదటి వారం మనం శ్రీనివాసుని అవతార ఘట్టం విన్నాం కదండి. ఈ వారం కుమ్మరి భీముని కథ విందాము. నేను ఈ కథలన్నీ నందూరి శ్రీనివాస్ స్పిరిచువల్ టాక్స్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది కదండి, నందూరి గారివి, వాళ్ళు ప్రొవైడ్ చేసిన పీడిఎఫ్ ఆధారంగా నేను చదువుకున్నాను, అవే మీకు చెప్తున్నాను. ఈరోజు మనం సప్త శనివారాల వ్రతంలో రెండవ కథను తెలుసుకుందాం. కుమ్మరి భీముని కథ. తిరుపతి మహాక్షేత్రమునకు సమీపంలోనొక పల్లెలో భీముడు అనే కుమ్మరివాడొకడు కలడు. అతడు చాలా పేదవాడు. కుండలను తయారు చేసి వాటిని అమ్ముకుని జీవించేవాడు. వానికి శ్రీ శ్రీనివాసునిపై భక్తి ఎక్కువ. చిరకాలమును దేవుణ్ణి పూజించవలయను అని ఉన్నను కుటుంబ పరిస్థితిని బట్టి వానికి అట్టి అవకాశం ఉండేది కాదు. అందువలన తాను కుండలను తయారు చేస్తున్న ప్రదేశమున శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రతిమనుంచుకుని సారపై కుండలను తయారు చేస్తున్నప్పుడు తన చేతికి అంటిన మట్టిని పుష్పముగా చేసి భక్తితో స్వామివారి ప్రతిమ వద్ద నుంచెను. అది వానికి నిత్యకృత్యమైనది. ఆ ప్రాంతమును పరిపాలించు రాజు తొండమానవుడు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి యందు భక్తి కలవాడు. అతడు ప్రతిదినము వెంకటాచలమునకు పోయి స్వామివారిని బంగారపు పూలతో అర్చించేవాడు. కొంతకాలమునకు అతడిలో అహంకారమును పోడసూపెను. ఆ పక్క రోజు అతడు పూజ చేయుటకు ఉద్యతుడు కాగా తాను నిన్నుంచిన బంగారపు పూల స్థానములో మట్టి పూలు స్వామివారి వద్ద కనిపించినవి. కారణము అర్థం కాలేదు. అర్చకులు తానుంచిన బంగారపు పూలను అపహరించి మట్టి పూలు నుంచినారని అవమానించెను. తన భటులను కాపలాగా ఉంచెను. రాజు ఎన్ని విధములుగా ప్రయత్నించెను బంగారు పూల స్థానమున మట్టి పువ్వులే స్వామివారి యొద్ద ఉండెను. మహారాజుకి మానసిక వ్యధ పెరిగింది. చింతాపీడితుడైన వానికి శ్రీ వెంకటేశ్వర స్వామి కలలో కనిపించి, రాజా, సమీప గ్రామమున భీముడు అనే కుమ్మరివాడు కలడు. అతడు కుండలను చేయుచున్నను నా స్మరణను ధ్యానమునను విడవని మహాభక్తుడు. వాని భక్తి ప్రభావమున అతడుంచిన మట్టి పువ్వులు ఇచ్చటి నా సన్నిధమునకు చేరుచున్నవి. నువ్వుంచిన బంగారపు పూలు అతడుంచిన పూల ముందు నిలవలేకపోయి అదృశ్యమవుతున్నవి. భక్తిలో అతడు నీకంటే ఉత్తముడు, విచారింపకు అని ఊరడించెను. తనను మించిన భక్తుడొకడున్నాడని స్వామివారు చెప్పిన మాటలను పరిశీలించుటకై వెంకటాచలమునకు పోయి సమీపములో ఉన్న పల్లెల్లో భటులతో కలిసి తిరగసాగెను. ఒక పల్లెలో సారపై కుండల నుంచి తిప్పుచున్న చేతికి అంటిన మట్టిని పుష్పముగా చేసి సమీపమునున్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమనకు సమర్పించుచున్న భీముని చూసి ఆశ్చర్యపడెను.
రాజు భీముణ్ణి సమీపించి, ఓయి, నీవు స్వామిని మట్టి పువ్వులతో పూజించట ఎలా? నీకు పూజకు పుష్పములు దొరకటం లేదా అని అడిగెను. భీముడు రాజుకు నమస్కరించి, మీ వంటి వారు వచ్చుటయే నా ఇల్లు పావనమైనది. నేను చదువురాని మూర్ఖుడను, స్వామివారిని పూజించుట ఎట్లో తెలియని వాడిని, దరిద్రుడను. కుండలను చేయనిదే నా కుటుంబము గడవదు. కనుక నేను ఉదయము నుండి సాయంకాలం వరకు కుండలను చేయక తప్పదు. చేతికి అంటిన మట్టినే పుష్పముగా చేసి ఇట్లు స్వామివారికి సమర్పించుకుంటిని అని వివరించెను. కుమ్మరివాని మాటలను విని రాజు మిక్కిలి ఆశ్చర్యపడెను. కుమ్మరివాని భక్తికి మెచ్చి వానికి నమస్కరించి తన రాజ్యమునకు పోయెను. ఆ తరువాత కొంతకాలమునకు భీముడు సశరీరముగా వైకుంఠమునకు చేరెను. శ్రీ వెంకటేశ్వర స్వామి భీముని భక్తికి మెచ్చి, ఇక నుండి నా ఉదయ ప్రసాదము మట్టి పాత్రలోనే నివేదించవలెను అని తొండమాను మహారాజుకు కలలో కనిపించి చెప్పెను. ఈనాటికి స్వామివారి సన్నిధిలో ఈ ఆచారమును పాటించుచు ఓడు అనే ప్రసాదమును మట్టి కుండలతోనే నివేదన చేయుచు ఆరాధించుచున్నారు. తొండమానవుడు భక్తి శ్రద్ధలతో శ్రీ వెంకటేశ్వర స్వామిని అర్చించి నిత్యోత్సవములు, రథోత్సవములు, సమారాధనలు మునుగునవన్నీ జపించి మరుజన్మలో విష్ణులోకమునకు చేరెను. ఇదండి సప్త శనివారాల వ్రతంలో రెండవ కథ, కుమ్మరి భీముని కథ. వచ్చే వారం మూడవ కథతో కలుద్దాం. గోవిందా గోవిందా.